అందరికీ నమస్తే, నేను గరిడేపల్లి సత్యనారాయణ. ఇది ప్రధానంగా మహిళా సమస్యల అనగానే మీకు వేధింపులు, అత్యాచారాలు అనేది ప్రధానంగా కనపడుతుంటుంది. సరే, అదొక భాగం ప్రభుత్వం, లీగల్ సెల్ అవి చూసుకుంటుంటాయి. హాస్పిటలైజేషన్కి సంబంధించి వచ్చినప్పుడు వాళ్ళకి ప్రకృతి సిద్ధంగానే గైనిక్ సమస్యలు ఉంటాయి, నెలసరి కావటం, మెన్సెన్స్ ఉంటుంటాయి. అదే బాగుంటే ప్రకృతి సిద్ధంగా, ప్రకృతి ధర్మంగా మగవాళ్ళు పిల్లలు కనలేరు, మహిళలు పిల్లలు కంటారు. అది ప్రకృతి సిద్ధంగా వాళ్ళకి వచ్చింది. సో ఈ క్రమంలో వందకి ప్రభుత్వ హాస్పిటల్లో వంద డెలివరీస్ జరిగితే, వంద మంది పిల్లలు పుడితే వందకి డెబ్బై నుంచి తొంభై శాతం దాకా నార్మల్ డెలివరీస్ జరుగుతూ ఉన్నాయి. ప్రైవేట్ హాస్పిటల్లో వందకి కొన్ని హాస్పిటల్స్ నేను చూస్తున్నాను, మా ఖమ్మమే కాదు, తెలంగాణ రాష్ట్రం కాదు, భారతదేశంలో కూడా ఈ మెడికల్ మాఫియా ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా గైనిక్ డాక్టర్లు కానివ్వండి, అందరూ అట్లున్నారన్ను. మాకు తెలిసి మా తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షుడు రామనాథం గారి కూతురు అక్క సమతక్క వందకు తొంభై తొంభై శాతం నార్మల్ డెలివరీస్ చేస్తుంది. ప్రజెంట్ నేను అప్డేట్ చూడలేదు, ఏం జరుగుతుంది అనేది నేను సమాచారం తీసుకోలేదు. కానీ నాకు లాస్ట్ ఇయర్ వరకు ఉన్నటువంటి లెక్కల ప్రకారం అయితే అక్క చేస్తూనే ఉంటుంది, నార్మల్ డెలివరీస్ చేస్తుంది. ఆ అక్క డాక్టర్ రామనాథం గారి కంటే కూడా ఎక్కువ పేరు ప్రతిష్టలు ఉన్న అక్క. సో సందర్భంలో బాగా విని విని వినటం వేరు, రిపోర్ట్ కూడా నివేదికలు తీసుకున్నాను నేను. ఒక వన్ ఇయర్ పాటు రిపోర్ట్స్ తీసుకున్న తర్వాతనే కొన్ని విజిట్స్ చేశాను, ఖచ్చితంగా వెళ్ళి మాట్లాడాను కూడా. అంటే ఇట్లా సర్జరీ, డెలివరీ సర్జరీలు ఎక్కువైపోతున్నాయి, దానివల్ల తల్లి పిల్లలకు సంబంధించి ఇన్ఫెక్షన్స్ వస్తున్నాయి, అనేక రకాల ఆరోగ్య సమస్యలు పాలవుతూ వాళ్ళ జీవితకాలంలో ఇది ఒక సమస్యగా తయారవుతూ ఉన్నది. సో దాంతో పాటు ఇతర ఆరోగ్య సమస్యలు వస్తూ ఉన్నాయి. సో ఇట్లాంటి పరిస్థితులతో పాటు వాళ్ళకి సహజంగానే ఇతర అంటే మహిళని చిన్నచూపుగా అది ఒక ఆట వస్తువుగా పెట్టుబడి లేని సమాజం చూస్తూ ఉన్నది. ఆ పరిస్థితిలోకి నెట్టివేయబడతా ఉన్నారు. సో దాంతో పాటుగా కులమత ఉన్మాదాలు ఎప్పటికున్నప్పటికీ, కులాలు మతాలు ఎన్నున్నప్పటికీ కూడా మహిళని రెండో తరగతి పౌరురాలుగానే చూస్తూ ఉన్నారు. ఇది జగద్విదితం, ఆ విధంగా ఉన్నదని తెలియజేసుకుంటా ఉన్నాను. సో సోదరులారా, సోదరిమణులారా, అనేక రకాల చట్టాలు ఉన్నప్పటికీ కూడా సో సెక్సువల్ అఫెన్సివ్ యాక్ట్, ఇది లీగల్కి సంబంధించి రెండు వేల పన్నెండు, క్రిమినల్ లా అమెండ్మెంట్ యాక్షన్ రెండు వేల యాక్ట్ రెండు వేల పదమూడు, నిర్భయ చట్టం రెండు వేల పదమూడు, పని ప్రదేశాల్లో లైంగిక వేధింపుల నిరోధక చట్టం రెండు వేల పదమూడు, లైంగిక నేరాల లైంగిక నేరాల నుంచి బాలలకు రక్షణ చట్టం రెండు వేల పన్నెండు, బాల్య వివాహ నిరోధక చట్టం రెండు వేల ఆరు, ఇలా ఎన్నో చట్టాలు అయితే ఉన్నాయి. కానీ ఇవన్నీ ఎంతవరకు ప్రభావితం చేస్తున్నాయి? ప్ర డౌరీ యాక్ట్ కానీ ఉన్నది, అది అమలే జరగదు.
సో ఇవన్నీ ఉన్నాయి. సో అందుకోసమే మహిళలకు సంబంధించి బాలికలకు సంబంధించి బాగా చదువుకోమని చెప్తా ఉన్నాం. ప్రతిసారి ఉండలేం, పెప్పర్ స్ప్రేలు పెట్టుకోండి, కారం పొట్లాలు పెట్టుకోండి, చిన్న చాకులు పెట్టుకోండి. దాంతోపాటు వీలుంటే martial arts, karate, kick boxing నేర్చుకోండి. మీ అకాడమిక్తో పాటు ఇవి కూడా నేర్చుకోండి. ప్రతిసారి మేమే అన్నలము, తమ్ముళ్ళము, కందుకూరి వీరేశలింగం, గురజాడ అప్పారావులు అందరూ పొద్దాకలు ఉండరు మీ వెంట. సో అందుకోసం అకాడమిక్ చదువుకుంటూనే కరాటే నేర్చుకోండి, కిక్ బాక్సింగ్ నేర్చుకోండి, కారం పొట్లాలు పెట్టుకోండి, పెప్పర్ స్ప్రేలు పెట్టుకోండి, ఆత్మరక్షణ చేసుకోండి. ఆ విధంగా ముందుకెళ్ళాలి. సో దాంతో పాటు పౌర సమాజం, ముఖ్యంగా ఎన్జిఓలు కూడా ఈ అంశాల మీద పనిచేస్తున్నాయి రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా. సో వీళ్ళకి సంబంధించి చదువుకోవటమే దేశ భవిష్యత్తు తరగతి గదుల్లోనే తీర్చిదిద్దబడుతుంది అంటాడు కొట్టారి. అదేవిధంగా ఈ ప్రపంచాన్ని మార్చే శక్తి ఎవరికైనా ఉందంటే అది విద్యకు మాత్రమే ఉంది. అందుకోసం ఆడపిల్లలందరినీ చదువుకోమని అంటున్నాం. చదువుతో పాటు అకాడమిక్తో పాటు సెల్ఫ్ డిఫెన్స్ కూడా నేర్చుకోమంటున్నాం. ప్రతి చోట కరాటే క్లాసులు పెట్టమని అంటున్నాం. కరాటే క్లాసులు, కిక్ బాక్సింగ్ క్లాసులు పెట్టండి, ఆత్మరక్షణ నేర్పండి. So good touch, bad touch చా అంటే బాలికల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా మహిళలకు సంబంధించి మనిషి హ్యూమన్ ఛాతీ మీద చేతులు వేయకూడదు. షీట్కి సంబంధించి వెనక ముందు ప్రదేశాల్లో షీటు ఎవరు తాకకూడదు, అది ఎవరైనా కుటుంబ సభ్యులైనా. సో ఆ విధంగా ఖచ్చితంగా వ్యవహరించాలి. అవి ఎథిక్స్ కూడా నేర్పాలి. చిన్నపిల్లల నుంచి మగపిల్లలైనా ఆడపిల్లలైనా ఇది గుడ్ టచ్ బ్యాడ్ టచ్ నేర్పాలి. ఆ విధంగా సమాజాన్ని ముందుకు తీసుకోవాలి. దీంతో పాటుగా ఎన్జిఓలు పెద్ద ఎత్తున కృషి చేస్తూ ఉన్నాయి. ఇందులో భాగంగా నినాదాలు చేసింది non government organisations, volunteer organisations అంటారు. ఈ స్వచ్ఛంద సంస్థలు ఏం చేస్తున్నాయి అంటే ఆడపిల్లని పుట్టనిద్దాం, బతకనిద్దాం, చదవనిద్దాం, ఎదగనిద్దాం, ఆస్తిలో వాటా ఇద్దాం, గౌరవిద్దాం, అవకాశాలు ఇద్దామని తెలియజేస్తూ ఉంది. ఆ వైపుగా ఎన్జిఓస్ దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా పనిచేస్తూ ఉన్నాయి. ఇంత జరుగుతున్న పితృస్వామ్య వ్యవస్థ లక్షణాలు లేనటువంటి అమెరికా అధ్య అమెరికాకు పదిహేడు వందల డెబ్బై ఆరు సుమారుగా నాలుగైదు వందల సంవత్సరాల క్రితం స్వతంత్రం వస్తే కమలా హరీష్ అక్కకు సంబంధించి కమలా హరీష్ డొనాల్డ్ ట్రంప్ మీద ఓడిపోయారు. పెట్టుబడిదారీ సమాజం మహిళని ప్రెసిడెంట్గా ఎన్నుకోవడానికి ఒప్పుకోలేదు. సో ఆ లక్షణాలు పెట్టుబడిదారీ సమాజం ఉన్నన్ని రోజులు ఉంటాయి. సో అందుకోసం చాలా దేశాలు, యూరోపియన్ కంట్రీస్లో కొన్ని దేశాల్లో అయితే మహిళల్ని ఆ దేశ అధ్యక్షులుగా, ప్రధానమంత్రులు చేస్తున్నారు. ఆసియా ఖండంలో కూడా భారతదేశంలో ఇందిరాగాంధీ, అదేవిధంగా బంగ్లాదేశ్లో షేక్ హసీనా, అట్లా చూసుకుంటే శ్రీలంకలో కూడా అక్కడ మహిళా ప్రధానమంత్రి అయినటువంటి సందర్భాన్ని చూసాం. ఆసియా కంట్రీస్లో, యూరోపియన్ కొన్ని కంట్రీస్లో కొన్ని ఉన్నాయి. కానీ ముఖ్యంగా పెట్టుబడిదారీ సమాజం మూలాలు ఉన్న చోట, అవి బేసిక్గా ఫండమెంటల్స్ ఉన్న చోట మహిళల్ని చిన్నచూపు చూస్తూ ఉన్నాయి. సో ఈ వివక్షల నుంచి బయటపడాల్సింది సమ అంటే వాళ్ళు మహిళలు సాధికారత వైపు అడుగులు వేయాలి, బాగా చదువుకోవాలి, ఆ విధంగా ముందుకు పోవటం వల్ల సాధ్యమైంది. సో మహిళా సాధికారత అంటే వందకు తొంభై శాతం మేము మహిళా సాధికారతను కోరుతా ఉన్నాం. ఇందులో పది శాతం మంది విచ్చలవిడితనం ఉన్నది.
మనుషులకు ఉండాల్సినటువంటి అవలక్షణాలన్నీ ఉన్నాయి. సో అవన్నీ సెట్ చేసుకుంటే ఇదే ఈ దేశమే కాదు ఏ దేశమైనా అభివృద్ధి చెందడానికి ఆస్కారం ఉంటుంది. వందకి తొంభై నుంచి తొంభై ఐదు శాతం మహిళలు మంచిగానే ఉన్నారు. కానీ ఐదు శాతం ఉన్నటువంటి మందు తాగేవాళ్ళను, గంజా తాగేవాళ్ళను, చుట్టలు సిగరెట్ తాగేవాళ్ళను చూపించి పురుషాధిక్య సమాజం అసలు దేశమంతా అట్లే ఉంది, ప్రపంచమంతా అట్లా ఉందని బూచిగా చూపించి ఇట్లా బరితెగించి ఇట్లా ఉంటారు అని చెప్పేసి పిల్లల్ని చదువుకోనియకుండా అట్లా ఆడ గర్ల్ చైల్డ్ని తుంగలోనే తొక్కేసే ప్రయత్నం, కడుపులోనే భ్రూణహత్యలు చేస్తూ ఉన్నారు. వీటన్నిటిని అధిగమించి ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. అందులో మీరు నేను మనం అందరం కలిసి ముందుకు వెళదాం. ఇప్పటికే నేను ఉన్నటువంటి వేదికలు పనిచేస్తూ ఉన్నాయి. న్యూ లక్ష్య ఆర్గనైజేషన్ కొంచెం వెనక ముందు కావచ్చు, ఎప్పుడైనా కొన్ని కష్టాలు వచ్చినప్పుడు తాత్కాలికంగా మౌనం ఉండవచ్చు, కానీ తన జీవితకాలం, నా జీవితకాలం, న్యూ లక్ష్య ఆర్గనైజేషన్ జీవితకాలం ముఖ్యంగా సాధికారిత వైపు మహిళలకు సంబంధించి ముందుకెళ్లే ప్రయత్నం చేస్తాం. విచ్చలవిడితనాలు ఒక ఫైవ్ పర్సెంట్ విచ్చలవిడితనంగా ఉన్నటువంటి మహిళలను చూపించి తొంభై ఐదు శాతం ఉన్నటువంటి మహిళా సమాజాన్ని అణిచివేసే ప్రయత్నం అయితే ఏమంత మంచిది కాదనేది ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. సో అందుకోసం ఆ ఐదు శాతాన్ని అట్లా ఉంచండి, వాళ్ళలో కూడా మార్పు తీసుకొస్తే మంచిది. కొంతమంది అట్లా ఉంటారు, వదిలేయండి. సో మహిళలకు సంబంధించి తొంభై ఐదు శాతం బాధితులుగా ఉన్నారు, భర్తల బాధితులుగా ఉన్నారు, వరకట్న బాధితులుగా ఉన్నారు, గృహహింస బాధితులుగా ఉన్నారు, పని ప్రదేశాల వేధింపుల బాధితులుగా ఉన్నారు, సమాన పనికి సమాన వేతనం రాని బాధితులుగా ఉన్నారు. అందుకోసం ఆడపిల్లని పుట్టనిద్దాం, అసలు బతకనిద్దాం, కడుపులోనే చంపేస్తూ ఉన్నారు, చదవనిద్దాం, ఎదగనిద్దాం, ఉద్యోగాలు చేయనిద్దాం, ఆస్తులు కూడా వాటా ఇద్దాం. మగపిల్లగాళ్ళకి ఇస్తున్నారు కదా తరతరాలుగా యుగాలుగా పితృస్వామ్య వ్యవస్థలు. ఆడపిల్ల అంటే ఆడపిల్ల కాదట, ఆడపిల్లనట. సో ఇవన్నీ ఉన్నాయి, వీటిని అధిగమించి ముందుకు పోదాం. వందకి తొంభై ఐదు శాతం సమాజం ఇట్లాంటి పరిస్థితిని ఎదుర్కొంటా ఉంది. సో మరి వందకి తొంభై శాతంలో ఇట్లుంటే ఐదు శాతం మందికి ఉన్నారు. మరి మగవాళ్ళకి సంబంధించి శీలం అనేది ఎవరికైనా ఒకటే కదా. ఆడవాళ్ళు లవ్ చేస్తే ఒక పద్ధతి, మగవాళ్ళు లవ్ చేస్తే ఒక పద్ధతి. మరి మగవాళ్ళకి సంబంధించి మరి క్యారెక్టరైజేషన్, వర్జిన్స్ ఎంతమంది ఉన్నారు ప్రశ్నించాల్సిన అవసరం ఉన్నది. ఆడవాళ్ళకే శీలం వర్తించింది, ఆడపిల్లలకి, గర్ల్ చైల్డ్కి, మహిళలకి. మరి మగవాళ్ళకి, బాయ్స్కి శీలం వర్తించదా? వీళ్ళు శీలం కోల్పోరా? సో పితృస్వామ్య వ్యవస్థ, పెట్టుబడిదారి వ్యవస్థ లక్షణాలు ఏదైతే ఉన్నదో మహిళల్ని వివక్ష చేస్తూ వాళ్ళని టార్గెట్ చేస్తూ పబ్బాలు గడుపుతున్నారు. అది ఇకనా ఇకపై చెల్లదు. సో శీలం అనేది పురుషులకి మహిళలకి అందరికీ వర్తించేది. ట్రాన్స్జెండర్స్ని అట్లా ఉంచండి. సో ఆ విధంగా వాటిని బేరీ చేసుకుని ముందుకు పోవాలి. సమాన అవకాశాల సమాజం కోసం మనం ముందుకు పోవాల్సిన అవసరం అయితే ఉన్నది. సో మహిళా సాధికారత కృషి చేస్తూ పురుషుల హక్కులు ఇక్కడేం బా భంగం కలగవు. సమాజంలో సహజంగానే ఒక లవ్ ఎఫైర్లో ఒక మైనారిటీ తేరినటువంటి బాలిక బాలుడు కిడ్నాప్ అయ్యి అదే లేచిపోయినప్పుడు వాళ్ళు మైనారిటీ దగ్గర కాపురం చేయటం లేకపోతే జీవించడం తెలియక మళ్ళీ ఫెయిల్ అయ్యి వచ్చినప్పుడు బాలికని అత్యంత వివక్షతోని అది బరితెగించిందని, ఇడిచేసిందని, వాళ్ళ కుటుంబం అంతేనే, వాళ్ళ ఏడు తరాలు అంతే ఉన్నాయి, పది తరాలు అంతే ఉన్నాయని రకరకాల నానా మాటలు అంటున్నారు సందర్భాలు మనం చూసాం. చాలా కేస్ స్టడీస్, నేను చైల్డ్ రైట్స్ యాక్టివిస్ట్గా చాలా కేస్ స్టడీస్ కూడా చదివాను, చూశాను, విన్నాను. సరే, మగవాడికి సంబంధించి వచ్చినప్పుడు మగవాడికి కూడా ఇవన్నీ వర్తించుతాయి కదా.
వాళ్ళ కుటుంబంలో అంతా లేచిపోవటాలు ఉంటాయి. వాళ్ళ కుటుంబంలో కూడా మగవాడిని కూడా వాళ్ళ కుటుంబంలో అంతా, మగపిల్లాడిని కూడా వాళ్ళ కుటుంబంలో అంతా లేచిపోవటాలు ఉంటాయి. వాళ్ళ కుటుంబంలో అంతా క్యారెక్టర్లెస్, వాళ్ళకి ఏడు తరాలు పది తరాలు మగపిల్లగాడి తరపు కూడా అట్లనే తెచ్చారు అనాలి కదా. అలా అనరు. ఆడికేరా మగాడు, ఏ వాడు దాన్ని లవ్ చేసి లేకపోయి మళ్ళీ వచ్చాడురా. సో అందరికీ rule is rule, rule for all ఉండాలని తెలియజేసుకుంటూ పెద్దలారా మిత్రులారా, సో మహిళా సాధికారతను మనం కోరుతా ఉన్నాం. అందులో తినడానికి తిండి, ఉండటానికి ఇల్లు, చేసుకోవడానికి పని, వాళ్ళు గౌరవప్రదంగా ఆత్మగౌరవంతో బతికేలాగా. మహిళా సాధికారత అంటే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడటం. సో చాలామంది పురుష పొంగోలు అంటున్నారు, అంటే కుంటోళ్ళు ఎక్కువ ఉన్నారా మహిళలు అంటున్నారు. కుంటోళ్ళు ఎక్కువ ఉండటం కాదండి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడటం అంటే చిన్నప్పుడు తండ్రి దగ్గర అంటే తీసుకుంటారు, తండ్రి దగ్గర కూతుళ్ళు తీసుకుంటారు డబ్బులు, ఉద్యో చదువు అయి ఉద్యోగాలు వచ్చిందాక తండ్రి దగ్గర తీసుకోవాల్సిందే. తర్వాత ఉద్యోగం వచ్చిన తర్వాత కూడా వీళ్ళ ఏటీఎంలన్నీ మొగుళ్ళు ఖాతాల్లోనే ఉంటాయి. వీళ్ళు ఎంపీటీసీలు, సర్పంచ్లు, వీళ్ళంతా చాలామంది వాళ్ళ జీవితకాలాలు దారపోసి ఎంపీటీసీలు, సర్పంచ్లు, ప్రజాప్రతినిధులు చేస్తే మీటింగ్లకి సర్పంచ్లు, ఎంపీటీసీలు అయితే మీటింగ్లకి ఎంపీడీఓ ఆఫీసులో, కలెక్టర్ ఆఫీసులో కొడుకులు మొగుళ్ళు కూర్చుంటా ఉన్నారు. సో ఇది పురుషాధిక్యత సమాజం. సో మహిళలను ఆ విధంగా అణచివేస్తూ ఉన్నారు. సో ముసలోళ్ళు అయిన తర్వాత కనీసం వాళ్ళ దగ్గర అప్పటికే డబ్బులు ఉండవు, మళ్ళీ కొడుకు దగ్గర డబ్బులు అడుక్కోవాలట. సో ఇది పోయి చిన్న చిన్న అంశాలకి, కూరగాయలకు కూడా నాకు తెలిసి మా బంధువుల్లో మా బాబాయిని కూరగాయలు ఎంత, కూరగాయల పిసాయి ఎంత అండి, ఒక వంద రూపాయలంటే కూరగాయలైనా ఆ రోజు సరిపడా వస్తాయి. ఒక కేజీ బెండకాయ, దొండకాయ, దోసకాయ, టమాటా వస్తుంది. మళ్ళీ తాలింపు గింజలు, మంచి నూనె అన్నీ తెచ్చుకోవచ్చు ఒక వంద రూపాయలు. కానీ ఆ వంద రూపాయలకు సంబంధించి కూడా ప్రతిరోజు మా బంధువుల్లో బాబాయ్ వరుసకు అవుతారు, ప్రతిరోజు మా బాబాయిని అడగాల. సో ఇది నేను మా బాబాయికి మా కుటుంబాలకు సంబంధించిన అంశంగా కాదు, సమాజంలో తెలంగాణ రాష్ట్రంలో భారతదేశంలో ఈ పరిస్థితులు ఉన్నాయి. సో ఆ వంద రూపాయలకు కూడా లేకుండా ఇటువంటి అనేది ఇది కాదు. సరే, భారతదేశంలో డ్వాక్రా అని పెట్టారు, మహిళా సంఘాలు పెట్టి కొంత పొదుపు పెట్టి ఆ విధంగా ముందుకు తీసుకుపోతున్నారు. ఆ విధంగా సంతోషమే, స్వాగతిస్తూ మహిళా సాధికారతకి న్యూ లక్ష్య ఆర్గనైజేషన్ తన వంతు కర్తవ్యం నిర్వర్తిస్తూ ఉంటుంది. వందకి తొంభై నుంచి తొంభై ఐదు శాతం బాధితులు ఏదైతే ఉన్నారో వాళ్ళ హక్కుల కోసం చేసేటువంటి బాధితులు వాళ్ళ కోసం కృషి చేస్తూ ఉంటుంది. ఐదు శాతాన్ని చూపించేటువంటి పురుష సమాజం, పురుషాధిక్య సమాజం ఏదైతే ఉందో సమాజంలో ఎక్కడైనా చెడులు ఉంటుంది, ఐదు శాతం వదిలేయండి. సో ముఖ్యంగా తినడానికి తిండి, ఉండటానికి ఇల్లు, కనీసం చేసుకోవడానికి పని, గౌరవప్రదంగా జీవించే దానికోసం పనిచేస్తూ ఉంది. సో విచ్చలవిడితనానికి సంబంధించి మేము దాన్ని ఎంకరేజ్ చేయట్లేదు. సో అడ్డగోలుతనం సెల్ ఫోన్లు వచ్చిన తర్వాత సో దాన్ని పురుషులు లేకపోతే పురుష సమాజం భూతద్దంలో చూపెట్టి ఎక్కడో ఒక పార్టీలో మహిళలు ఒక ఐదుగురు తాగుతున్నది ఎంత వైరల్ అవుతూ ఉంటుంది. ఎక్కడో ఇంకో పార్టీలో మహిళలు ఒక ఏడెనిమిది మంది జనవరి ఫస్ట్ సెలబ్రేషన్ చేసుకుంటే అదంతా ప్రపంచం అంతా వైరల్ అవుతుంది. జనవరి ఫస్ట్కి, డిసెంబర్ థర్టీ ఫస్ట్కి మగవాళ్ళు ఎన్ని పార్టీలు చేసుకుంటారో మాకు తెలియదా? ఎక్కడో ఒకసాట మహిళలు తాగిన దాన్ని ప్రపంచం అంతా చూపిస్తారు. మరి వీళ్ళు గల్లీ గల్లీకి, బెల్ట్ బెల్ట్ షాప్కి ట్యాక్సీలు కడతా ఉంటారు. తెలంగాణకి నలభై వేల కోట్ల ఆదాయం వస్తుందంట. ఎంత తాగేది ఎవరు? తాగే వాళ్ళకి సంబంధించి వచ్చేటప్పుడు వందకి తొంభై నుంచి తొంభై శాతం మగవాళ్ళే ఉన్నారు, ఐదు నుంచి పది శాతం ఆడవాళ్ళు ఉంటే ఉండొచ్చు. సో మరి ఎక్కువ సమస్య ఉన్న మీద చూపించాలి కదా, తొంభై నుంచి తొంభై ఐదు శాతం. అందుకోసం ఆల్కహాల్ డిఅడిక్షన్ సెంటర్స్ పెట్టమంటున్నాం.
అభివృద్ధి చెందిన దేశాలు ఎట్లున్నాయో మందు మానిపించే కౌన్సిలింగ్ అంటే ప్రతి మండల కేంద్రంలో పెట్టండి, సైకాట్రిస్ట్ డాక్టర్లు పెట్టండి, కౌన్సిలింగ్ ఇచ్చే సైకాలజిస్టులు పెట్టండి, మాలలు వేసుకోండి. ఆ మాలలకు సంబంధించి మీరే మతానికి సంబంధించిన వాళ్ళైతే ఆ మాలలు వేసుకోండి. హిందూ మతానికి సంబంధించి అయ్యప్ప స్వామి మాలలు, కనకదుర్గ మాల, వెంకట వెంకటేశ్వర స్వామి, తిరుపతి వెంకటేశ్వర స్వామి మాలలు ఉన్నాయి, భద్రాచలం రాముల వారి మాలలు ఉన్నాయి, అయోధ్య రాముల వారి మాలలు ఉన్నాయి. సో ఇవన్నీ ఉన్నాయి. హిందూ సమాజానికి సంబంధించి మీకు నచ్చిన మాలలు వేసుకోండి. అది నెల కాకుండా మూడు నెలలు ఆరు నెలలు వేసుకోండి, మంచిదే. క్రిస్టియన్ సమాజానికి సంబంధించి కూడా మాలలు ఉన్నాయి, అవి వేసుకోండి. చర్చికి రెగ్యులర్గా వెళ్ళేవాళ్ళు అటు ఆల్కహాల్కి, మత్తు పదార్థాలు, మత్తు పని ఉంటారు. మసీదులకు సంబంధించి నేను చాలామంది చూశాను, నమాజు రెగ్యులర్గా వెళ్ళేవాళ్ళు మందుకు దూరంగా ఉంటున్నారు. సో ఇక్కడ సమస్య అంటే నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తా ఉన్నాను. ఇది మహిళలకి పురుషులకు సంబంధించి వందకి తొంభై తొంభై శాతం మగవాళ్ళు తాగేవాళ్ళు ఉన్నారు, ఐదు నుంచి పది శాతం మంది ఆడవాళ్ళు తాగేవాళ్ళు చెప్పలేం. సో పబ్ కల్చర్ వచ్చేసి ఎటువైపు తీసుకెళ్తున్నారు, మత్తు పదార్థాలు, మత్తు పని. సమాజాన్ని నవనిర్మాణం చేయడం కోసం మనం ముందుకు అడుగులు వేయాల్సి చెప్పేసి అందులో మీరు మేము అందరం కలిసి ముందుకు వెళ్దామని తెలియజేసుకుంటూ నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. Thank you. ఉండాలి.